వసంత, ఏమది?
ఈ జిల్లేడు చెట్టు కడుపు సుగ్గు అని ఒక్కోసారి పోతుంది, దానికి ఇది పని చేస్తుంది.
ఆ, ఆ,
కడుపు సుగ్గు అంటే కడుపు నచ్చేది, పేగు వడేసి నచ్చేది, విరేచనాలు అవుతాయి.
ఆ, ఆ,
ఉత్త సీము రక్తమే విరేచనాలు.
ఆ,
దానికి ఇది బాగా పనిచేస్తుంది.
ఆ.
ఇది ఈ పాలు ఈ పాలు ఇట్లా ఇంచుకుండేది, బొడ్డు చుట్టూ ఒక రౌండ్ వేసేసేది.
అంటే ఆ, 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 ఆహా, ఆ పాలు
ఈ పాలు పసుపు పొడి మెత్తిచ్చేసేది. అదేవిధంగా ఈవిడ కానీ అంతే, ఈవిడ సేమ్ వెనకాల కానీ ఒక రౌండ్ వేసేసి, ఈ పాలు ఈ పాలతో ఒక రౌండ్ వేసేసి వెనకాల ఆడ కూడా పసుపు పొడి మెత్తిచ్చేసేది.
ఆ, ఆ, వెనకాల కూడా సేమ్. ఆ, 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 ఈపున ఆ, ఆ. బొడ్డుకు సరిగా వెనకాల. ఆ, ఆ,
అట్లా మూడు రోజులు చేస్తే అవి పూర్తిగా మేలైపోతాయి.
ఆ, ఆ, ఆ.
మళ్ళా ఈ ఎదురు కుతికిళ్ళకి భలే పని చేస్తుంది.
అవి భలే డేంజర్ ఎదురు కుతుకులంటే.
అప్పటికప్పుడు ఇట్లొచ్చి గొంతు కానుకునేస్తాయి గడ్లు, ఎదురు కుతికిళ్ళు ఈ ఈపు మీద ఇంత ఇంత గడ్లు వచ్చేస్తాయి.
ఆ, ఆ, లోపలికి. ఆ, ఆ, ఆ,
ఈ అంతా ఇక్కడంతా ఈ గొంతుకు ఆనుకుండేస్తాయి.
ఆ, ఆ,
అట్లాంటప్పుడు ఇదో ఈ మగ్గ పెరుక్కొని, ఇదే దీని మగ్గలు ఉన్నాయి చూడు,
ఆ, ఆ, ఉన్నాయి ఇద్ద మగ్గలు.
మగ్గలు
ఆ,
ఇదో మగ్గలు ఇట్లాంటివి రేపు మన్నాడు ఇడుగుతాయి అనే మగ్గలు విక్కొల్ల అట్లాంటివి.
ఆ, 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 రొత్తు పెద్దగా ఉండేటివి. ఆ,
రేపు మన్నాడు ఇడిగేటివి.
ఆ, ఆ,
ఇట్లా ఇట్లా మగ్గలు బిక్కొని
ఆ,
దా ముక్కు కాడ ఇట్లా పెట్టేది.
ఆ,
ముక్కు కాడ ఇట్లా పెట్టి ఇట్లా కొట్టేసినామంటే ఈ ఆవిరి వచ్చి ఆ గడ్డలకు తగులుకుంటుంది.
ఆ, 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 ఆ,
దీంట్లో ఆవిరి పోయి ఆ గడ్డలు పగిలిపోతాయి. ఇట్లా రెండు ముక్కుల్లోనే రెండు కొట్టేయాల.
ఆ,
ఆ గడ్డలకు ఈ ఆవిరి పోయి తగులుకునిందంటే పగిలిపోయి రక్తం వచ్చేస్తుంది.
ఆ, ఉమ్. ఒకళ్ళ భయపడ.
అప్పుడు భయపడకూడదు, ఆ రక్తం కారిపోతేనే మేలు.
ఆ, ఆ,
రెండోది వచ్చి ఇద్దో సన్నెర్రగడ్డలు.
ఆ, ఆ,
ఈ ఎర్రగడ్డలు దంచేసి ఎర్రగడ్డలు బాగా దంచేయాల.
ఆ, ఆ,
దాంట్లోకి ఆముదం తీసి ఎర్రగడ్డలు తొక్కులేకి బాగా ఇట్లా పిసికేయాల.
ఆ, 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 ఆ,
పిసికేసి ఈ గొంతుకు కొంచెం తినిపించల్లా ఆ మనిషికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొంచెం తినిపించి ఈ వాసన కొంచెం ముక్కులకి ఎక్కించి ఇదంతా ఈ గొంతుకు ఈ వెనకాల బాగా తీడేయాల.
ఉమ్, ఉమ్,
తీడేసి మళ్ళా సూరికిత్తి కానీ కొడువులు కానీ తీసుకొని అది కానీ అంతే ఇట్లా తీడేసేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇట్లా ఇనుము తగిలిచ్చల్ల బాగా, ఇట్లా తగిలిచ్చేసి వెనకాల కానీ అంతే బాగా ఇట్లా తగిలిచ్చేసి తీడేస్తే ఆ సమస్య నుంచి తేరుకున్నట్టే, బిరిన్న మేలైపోతుంది.
ఇనుము తగిలిచ్చల్లా. ఆ, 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 ఆ. ఉమ్. మేలైపోతుంది ఎదురు కుతుకులు.
అవును. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.